Pavani Goud గారు చెప్పండి, అమరవీరుల స్తూపం దగ్గర పెట్టిన కంచెలని మీరు ఎట్లా చూస్తారు?
ఒక ఉద్యమ ద్రోహి కింద రాష్ట్రం పోతే ఏ విధంగా ప్రవర్తిస్తాడో, ఒక కుంచిత స్వభావం ఉన్నోడి మీద ఉన్నోడి చేతులకి రాష్ట్రం పోతే ఏ విధంగా ఉంటుందో, ఎంతో మంది ఉద్యమకారుల ఆత్మ బలిదానాలకు చావులకు కారణమైన కాంగ్రెస్ పార్టీ చేతులకి రాష్ట్రం పోతే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేసిండ్రు. కంచెలు తీసేసినామన్నారు ప్రగతి భవన్లా, ప్రజాపాలన చేస్తామన్నారు, మళ్ళా కంచెల పాలనను తీసుకొచ్చి కంచెల సంస్కృతిని తీసుకొచ్చిండ్రు. ఉద్యమకారులను స్మరించుకునే తందుకు, ఉద్యమకారులకు నివాళులు అర్పించుకునే తందుకు మేమొస్తే మాకు మాకు కొంచెం అసౌకర్యం కలగడానికి కంచెలేసిండ్రు. ఆ కంచెలేయడం అవగాహన రాహిత్యానికి, పరిపాలన చేతకానితనానికి నిదర్శనమని చెప్పొచ్చు.
ఇప్పుడు ఇంకొకటి అక్క, రేవంత్ రెడ్డి రేపు మార్నింగ్ రావడం జరుగుతుంది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే ఆయనకు అసలు వచ్చే అర్హత ఉందా ఇక్కడ స్తూపం దగ్గరికి?
అసలు ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టినోడు, ఉద్యమం అసలు తెలంగాణకు జై కొట్టనోడు, తెలంగాణకు నయ్యన్నోడు, ఆంధ్ర తొత్తుల కింద పనిచేసినోడు ఇక్కడికి రాష్ట్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఇక్కడికి అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నివాళులు అర్పించడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన వచ్చిపోయిన తర్వాత మేము పాలాభిషేకం చేసుకుంటాం
ఎందుకు ఒకేసారి అంత పెద్ద మాట అన్నారు?
అంతే కదా, ఉద్యమ ద్రోహి కదా ఆయనే. అసలు కాంగ్రెస్ పార్టీ కదా ఇంతమంది ఆత్మ బలిదానాలకు చావులకు కారణం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ జాప్యం చేయడం వల్లనే కదా ఇంతమంది అమరులైంది.
కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఆమె దేవత అని చెప్పేసి చాలా సభలల్లా స్టేజ్లలో చెప్పడం జరుగుతుంది. మీ దృష్టిలో సోనియా గాంధీ బలి దేవతనా, తెలంగాణ ఇచ్చిన దేవతనా?
నా దృష్టిలో కాదు, రేవంత్ రెడ్డి దృష్టిలోనే. రేవంత్ రెడ్డే అన్నాడు, ఏమన్నాడు? సోనియా గాంధీ ఎంతో మంది ఉద్యమకారుల చావులకు కారణమైంది, ఒక ఆ నిర్మాణాత్మకం అంటే చరిత్రహీనమైన పనులు చేసింది, బలిదేవత అనే బిరుదియాలని ఆయననే చెప్పిండు, ఆయననే అన్నాడు కదా బలిదేవత అని. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే అధికారం చేతిలోకి రాగానే ఒక పదవి ఇయ్యంగానే ముఖ్యమంత్రి హోదాలో ఏం మాట్లాడుతున్నాడంటే ఆమెను సోనియమ్మ అంటున్నాడు. రేపు టీడీపీలు ఉన్నప్పుడు బలిదేవత అన్నోడు, అధికారం ఇయ్యంగానే ముఖ్యమంత్రి పదవి ఇయ్యంగానే సోనియా అమ్మ అనేటోడు. ఇప్పుడు రేపు బీజేపీ పార్టీలోకి పోయిండు అనుకో, మళ్ళీ సోనియా గాంధీని ఏం ఏం అనడానికి గ్యారంటీ ఉందా? ఆయన పూటకొక మాట మారుస్తాడు. పార్టీలు ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టుగా పార్టీ కండువాలు మార్చి ప్రజలను ఏమార్చి అధికారంలోకి వచ్చిండు. నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు, ఆరు గ్యారంటీలు అన్నాడు. ఇప్పటికీ ఒక్క హామీని కూడా చక్కగా నెరవేర్చలేదు. ఫ్రీ బస్ చేసిండు, ఆ ఫ్రీ బస్ కూడా చాలా అసౌకర్యంగానే ఉన్నది. అసలు ఏ హామీలు నెరవేర్చలేదు. ఇంకొకటి ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే హామీలు అడుగుతారు కదా ప్రజలు, లోగోలు మారుస్తాం, పద్యాలు మారుస్తాం, గద్యాలు మారుస్తాం, స్టాంపులు మారుస్తాం, పదాలను మారుస్తాం అని ఒక గివి పెట్టుకున్నాడు.
అంటే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అక్క తెలంగాణ ప్రజలకి?
ఇప్పుడు లోగోలు మార్చడం వల్ల కేసీఆర్ గారి పాలనలా రైతు బంధు వచ్చేది సకాలంలో. ఇప్పుడు జూను ఖరీఫ్ సీజన్, లోగోలు మారుస్తే పద్యాలు మారుస్తే రైతు బంధు వస్తుందా? ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వస్తుంది, లోగోలు మార్చడం వల్ల వీటన్నిటి వల్ల రైతులకు సకాలంలో నీళ్లు వస్తాయా, కరెంట్ వస్తుందా? అరవై ఏళ్లల్లో కాంగ్రెస్ పాలించినప్పుడు ఏ విధంగా అవస్థలు పడ్డారో రైతన్నలు, ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి చేతుల మీదకి అధికారంలో రావడంగానే కరెంటు మాయమైతుంది, నీళ్లు మాయమైనాయి, రైతుల ఆత్మహత్యలు వచ్చినాయి, నేతన్నల ఆత్మహత్యలు వచ్చినాయి. మళ్ళా తెలంగాణలో ఉద్యమం మళ్ళొక ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆయన చేసే ప్రవర్తనలు నీచమైన పనుల వల్ల, నీచ రాజకీయాల వల్ల అభివృద్ధి కాంక్ష లేదు, ఓన్లీ రాజకీయం చేసడానికే వచ్చిండు. కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఒక ఫోన్ ట్యాపింగ్ అది అనుకుంటా మాట్లాడుతున్నాడు. ఏది సహించం బిడ్డ రేవంత్ రెడ్డి, ప్రతిదాన్ని ఎండగడతాం, ప్రజల పక్షాన కొట్లాడతాం, ప్రతిదానికి ఉద్యమం చేస్తాము. నువ్వు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఎప్పటికీ నీకు గుర్తు చేస్తూనే ఉంటాం.
అంటే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడమే జరిగింది, తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తామని చెప్పేసి ఒకటి అనడం జరిగింది. సో దానికి మీరు ఏం చెప్తారు? మళ్ళీ నిజంగానే తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా అవుతాయా? సాధ్యమయ్యే పనేనా?
అసలు అసలు తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. తెలంగాణ తెచ్చింది కేసీఆర్, తెలంగాణ ఇచ్చేటట్టు చేసింది కేసీఆర్. సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి ఉద్యమం నడిపి తెలంగాణ ప్రజలను ఏకం చేసింది కేసీఆర్. తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ గారి వల్లే. నేను చచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో ముందుకు పోయిండు. ఢిల్లీకి పోతానా తెలంగాణతోటి తిరిగి వస్తా అన్నాడు, తెలంగాణ రాష్ట్రంతోటే తిరిగి వచ్చిండు. తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం కాదు, పదేళ్లల్లా చంటిపాప లాంటి తెలంగాణను ఎన్నో అభివృద్ధిలో ముందుంచింది, అన్ని రాష్ట్రాల కంటే అభివృద్ధిలో ముందుంచింది ఈ కేసీఆర్ గారు. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి మొత్తం సర్వనాశనం చేస్తున్నాడు. అసలు ఆనవాళ్లు మారుస్తా అని ఎక్కడ నుంచి కార్య కార్యాన్ని నిర్వహిస్తున్నాడు? అసెంబ్లీ సాక్షిగానే కదా. ముప్పై మూడు జిల్లాలను చేసింది ఎవరు? కేసీఆర్ కాదా? జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని తెచ్చింది ఎవరు? కేసీఆర్ కాదా? గ్రామానికి ఒక రైతు వేదికను, హరితహారాన్ని, చెరువులకు నీళ్లను, సకాలంలో రైతు బంధును, కరెంటును ఇవన్నీ తెచ్చింది కేసీఆర్ కాదా? కేసీఆర్ ఆనవాళ్లు దూర్చడం రేవంత్ రెడ్డి తరం కాదు, వాని జేజమ్మ తరం కాదు, ఆయనను నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు తరం కూడా కాదు.
ఓవరాల్ గా అక్క తెలంగాణ అమరవీరుల కుటుంబాలకి మీ మీ నుండి మీరు ఏం చెప్తారు అక్క వాళ్ళకి? ఎందుకంటే పన్నెండు వందల మంది చనిపోయినారు కదా తెలంగాణ కోసము, ఆ కుటుంబాలకు మీరు ఏం చెప్తారు ఈ సందర్భంగా?
వీళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలల్లా ప్రతి ఉద్యమకారిని కుటుంబానికి ఆ ఏంటిది ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు ఉద్యమకారులను సన్మానించేది, ఉద్యమకారుల కుటుంబాన్ని ఆదుకున్నది కేసీఆర్ గారు. శ్రీకాంతాచారి తల్లికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కేసీఆర్ గారు, ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒక నీచమైన చరిత్ర వాళ్ళది. ఇంకొకటి ఏంటంటే కృష్ణయ్య కృష్ణయ్య కొడుకుకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి కృష్ణయ్య కూతురుని డాక్టర్ని చేసింది కేసీఆర్ గారు. ఉద్యమకారులను ఆదుకున్నది మొదటి నుంచి కేసీఆర్ గారు. అసలు తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుల పార్టీ. సుమన్ ఎవరు ఎమ్మెల్యే చేసింది ఎవరు?
ఉద్యమకారు.
ఉద్యమకారుడే కదా. ఇప్పుడు ఎర్ర ఎర్రోళ్ల శ్రీనివాసు, గెల్లు శ్రీనివాస్ వీళ్ళందరూ ఉద్యమకారులే కదా. ఉద్యమకారులకు care of address B R S party Bapu K C R గారు.
తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా తెలంగాణ ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు?
తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఏం అధైర్యపడద్దు, అన్ని హామీలు నెరవేర్చేదాకా ఆయన ఎంబడి పడతాము, ఆయన గుర్తుకేస్తాము. ఏం అధైర్యపడద్దు. మన కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నంత కాలం తెలంగాణను ఎవరు అన్యాయం చేయలేరు.
Thank you.
Okay, thank.